పెద్దదంటే ఒక ఐదుగురు మనుషులు పడతారు అందులో.
అరే ఏంట్రా ఇది?
అబ్బే పక్కన వాళ్ళకి ఇస్తుంది.
పక్కన వాళ్ళకి
పెద్ద స్కెచ్.
ప్రతిసారి మా ట్రిప్ లో శ్వేత ఒక్కతే ఉంటది. ఇప్పుడు శ్వేతకి తగ్గట్టు దివ్య కూడా.
సరిపోయారు ఇద్దరును.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నేనైతే ప్రామిస్ గా చూడలేదురా రూమ్.
మాకు నమ్మకం లేదు దొరా.
జీపే చేస్తుందా? వంద రూపాయలే కదా. ఏం వాడదు, అన్ని పట్టుకొస్తుంది అంతే.
అదే మ్యాజిక్.
సిక్స్ వేస్తాం. ఓకే ఓకే నువ్వు సిక్స్.
టూ అవర్స్ లగేజ్ అంటే ట్వెల్వ్ వస్తుంది.
అట్లుంటది మనతోని.
Hi hello,
welcome back to Sripriya's channel.
ఏ ఫ్లోలో ఎక్కడ అంశురెడ్డి అంటావు అనుకున్నా, బట్ then so ఇవాళ ఏంటి అంటే తమ్నేల్ ఆల్రెడీ మీరు చూసుంటారు. బట్ ఇప్పుడు రైట్ నా మా సిచ్యువేషన్ ఏంటంటే పొద్దునంతా స్నోలో ఫుల్ హంగామా చేసి వచ్చి టైర్డ్ అయిపోయి రూమ్లో ఉన్నాము. ఇది మా పరిస్థితి రైట్ now. అయ్యో నా చేయి నొప్పి వస్తుంది. అయితే వా thank you Anshu. So ఇలా మేము రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నాం. బట్ కొంచెం బోర్ కొడుతుంది. ఈ బోర్ని మేము కొంచెం ఫన్ చేసుకుందామని ఫిక్స్ అయ్యి, సో యాక్చువల్గా మేము ఏ ట్రిప్కి వెళ్ళినా కూడా శ్వేత వన్ డే ట్రిప్ అవ్వని, టూ డేస్ ట్రిప్ అవ్వని,
అది టెన్ డేస్ ట్రిప్ అవ్వని, లేకపోతే హాఫ్ డే ట్రిప్ అయినా సరే తన బ్యాగ్స్ మాత్రం టూ బ్యాగ్స్ ఫుల్ సారీ హ్యాండ్వి టూ తెస్తుంది,
టూగా కాదు, five bags. త్రీ బ్యాక్ ప్యాక్ ఒకటి, రెండు హ్యాండ్ బ్యాగ్స్ ప్లస్ రెండు పెద్ద లగేజ్ బ్యాగ్. అంటే ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. పెద్దదంటే ఒక ఐదుగురు మనుషులు పడతారు అందులో.
అరే ఏంట్రా ఇది?
ఓకే
పెద్ద సుట్ కేసులు పట్టుకొని వస్తుంది.
మేము
అది హాఫ్ డే ట్రిప్ అయినా సరే ఆ మూడు హ్యాండ్ బ్యాగులు, ఐదు రెండు నార్మల్ సుట్ కేసు.
సో మొత్తం దానివి ఫైవ్ బ్యాగ్స్తో ఒక ట్రిప్కి వస్తుంది. మేము మాకు ప్రతిసారి ఒక డౌట్ ఉంటుంది, అరే ఐదు బ్యాగులు అసలు ఏముంటాయి రా అని. పోనీ ఉన్న వాడుతుందా అంటే ఏం వాడదు,
ఏం వాడదు. మేకప్ ఒక మూడు బ్యాగ్స్ తెస్తుంది, వాడేది ఒక లిప్స్టిక్ ఒక్కటే పెడుతుంది, ఇంకేం పెట్టదు మేకప్.
సో మేకప్ పొద్దున ఒకవేళ వేసిన డే స్టార్టింగ్ లో వేస్తుంది, ఇంకా అసలు ఆ మేకప్ జోలికి పోనే పోదు.
కానీ ఆ త్రీ బ్యాగ్స్ మాత్రం ప్లేస్ కి క్యారీ చేస్తుంది, ఏడికి పట్టుకొచ్చి
ఎక్కడికి వెళ్ళినా ఎగ్జాక్ట్ గా క్యారీ చేస్తుంది. పోనీ అది మోస్తుందా? అబ్బే పక్కన వాళ్ళకి ఇస్తుంది.
పక్కన వాళ్ళకి
పెద్ద స్కెచ్.
అందులో ఫస్ట్ బలి రాజేష్. ఆ క్లిప్పింగ్ ఉంటే నేను యాడ్ చేస్తా చూడండి. పాపం హ్యాండ్ బ్యాగ్స్ కూడా వాడే మోస్తాడు ఒక పక్క,
పాపం వాడైతే,
బట్ క్యూట్ ఉంటాడు అలా. సో అయితే బట్ లగేజ్లో లగేజ్ బ్యాగ్స్లో ఏంటి అంటే బట్టలు ఎక్స్ట్రా తెస్తుంది. అది మంచి పనే, because మేము కూడా వాడుతూ ఉంటాం అనమాట అప్పుడప్పుడు. మా బట్టలు బోర్ కొడతాయి, లేదంటే కొంచెం ట్రిప్ ఎక్స్టెండ్ అవ్వచ్చు ఒక్కొక్కసారి. సో అలాంటప్పుడు దాని బట్టలు మేము డెఫినెట్గా వాడతాం. అలాంటప్పుడు మంచిగా అనిపిస్తుంది. కానీ క్యూరియాసిటీ అసలు దాని బ్యాగ్స్లో ఏం తీసుకొని వస్తుంది అని.
వన్ వన్ బ్యాగే ఎక్కువ. ఇప్పుడంటే మేము ఇప్పుడు ఏమంటారు వెయిట్ ఉన్న అవి తెచ్చాం, hoodies తెచ్చాం కాబట్టి ఉన్నాయి.
గుల్మార్గ్, యా, ఇవన్నీ hoodies, jackets అన్నీ.
కానీ జనరల్ ఏ ట్రిప్కి వెళ్ళినా మేము ఒక్కటే బ్యాగ్లో అన్ని కవర్ చేసేస్తాం. బట్ అది మినిమం ఫైవ్ బ్యాగ్స్ మాత్రం కంపల్సరీ క్యారీ చేస్తుంది.
సో దానికి చెప్పకుండా అసలు దాని రూమ్ ఎలా ఉందో చూపిస్తా ఫస్ట్ మీకు, ఓకేనా? దానికి తెలియదు, ఎగ్జాక్ట్లీ.
క్రేజీ ఉంటుంది, క్రేజీ ఉంటుంది. మీరు ఈ వీడియో చూస్తే ఫుల్ నవ్వుకుంటారు చూడండి, కంటిన్యూగా చూడండి వీడియో ఎండ్ వరకు.
చూడండి, మీకు బోర్ కొడుతుందేమో అని ఫీల్ అవ్వచ్చు, బట్ అస్సలు బోర్ కొడుతుంది, ప్రామిస్.
అస్సలు అవ్వదు. ఇప్పటి వరకు బోర్ కొట్టిందేమో కానీ ఇప్పటి నుంచి అయితే అసలే కొట్టదు, సీరియస్గా అవ్వదు.
ఓ ఇప్పటి వరకు మన డిస్కషన్. సో అస్సలు బోర్ కొట్టదు. నేను ఇప్పటి వరకు ఏ వ్లాగ్లోనూ చెప్పలేదు ఈ విషయం, అంటే కంప్లీట్గా వీడియో చూడండి, కంప్లీట్గా వీడియో చూడండి అని నేను చెప్పలేదు. బట్ ఈ వీడియోకి స్ట్రెస్ చేసి మరీ చెప్తున్నా, కంప్లీట్గా వీడియో చూడండి. చూస్తే మీకు నెక్స్ట్ లెవెల్ ఫన్ ఉంటుంది, బోర్ కొట్టదు వీడియో, ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో ఇప్పుడైతే వీడియో రికార్డ్ చేస్తున్న విషయం దానికి తెలియదు. కామ్గా దాని రూమ్కి వెళ్ళి అసలు ఫస్ట్ దాని రూమ్ ఎట్లుందో చూపిస్తాం మీకు, దాని తర్వాత దాని లగేజ్ బ్యాగ్స్లో ఏమున్నాయో చూద్దాం, మీతో పాటు మేము కూడా చూస్తాం. ఇప్పుడు let's go Anshu, పద, అది పక్క రూమ్లో ఉంది, వెళ్ళి చూద్దాం.
Let's go.
సో దాని రూమ్కి వెళ్తున్నాము, let's go Anshu.
Hi friends. Wow,
చూడండి గాయస్, దీని రూమ్ చూడండి ఎంత నీట్గా పెట్టుకుందో.
మావన్నీ పచ్చిగా
ఏంట్రా రూమ్ అంత నీట్గా పెట్టావు?
ఎవర్రా?
నీటే
ఊరికే
నీట్గానే ఉంది, జస్ట్ సూట్ కేసు ఓపెన్ చేస్తుంది.
గైస్ ప్రతిసారి మా ట్రిప్లో శ్వేత ఒక్కతే ఉంటుంది, ఇప్పుడు శ్వేతకి తగ్గట్టు దివ్య కూడా.
సరిపోయారు ఇద్దరూను.
దివ్యకి తగ్గట్టు శ్వేత ప్రతి దివ్య మిస్ అవుద్ది కాబట్టి
రే రే వద్దురా
శ్వేత దొరుకుతుంది అంతే.
నేను జనరల్గా చాలా నీట్గా ఉంచుకుంటా ఇల్లు.
ఈ రోజు మాత్రం ఇద్దరు అనమాట.
ఇది నా ఇల్లు కాదు,
గైస్ చూడండి, ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి రూమ్ ఎంత నీట్గా పెట్టుకున్నారు.
వావ్,
ఓకే
నా మా ఇద్దరిదే నాదంతా. ఇగో
అదే కదా మన
ఓకే,
చూడు ఇలా ఇద్దరు బట్టలు మొత్తం ఆ నుంచి ఇటు దాకేసిరు.
మా రూమ్కి వీళ్ళ రూమ్కి ఎంత డిఫరెన్స్ ఉంది.
కాదు వీళ్ళ రూమ్ లో అవి ఏమి ఇయ్యలేదురా, కబోర్డ్స్ రెండే ఇచ్చారు.
మీరు కావాలని చూస్ చేసుకున్నారు, మళ్ళీ యాక్టింగ్ ఏది మొత్తం యాక్ట్రెస్ పెద్ద ఏం తెలియదు వీళ్ళకి.
అసలు మేము ఇంతవరకు రూమ్ దాకా బయటకు రాలేదు.
అదే
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
కదా
నేనైతే ప్రామిస్గా చూడలేదురా రూము.
నేను చూడలేదురా.
మాకు నమ్మకం లేదు దొరా.
నమ్మేసాం.
మనకి ఇచ్చారు కబోర్డ్స్, అగో సూట్ కేసులు అడ్డం పెట్టారు.
ఏ నా వ్లాగ్ ల్యాక్ చేయకండి. దా first నీతో పని ఉంది, నీ ఐదు బ్యాగులు ఏవి దా చూపించు.
చెప్పే what is the question? Content
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
నాకు నాకు పైసలు కావాలి, నేను ఎందుకు కంటెంట్ ఇవ్వాలి నీకు? ఎంత బడ్జెట్?
జీపే చేస్తుందా, వంద రూపాయలే కదా
ఫస్ట్ దివ్య అడుగు.
నాది ఒకటే సూట్ కేసు, ఇంకొక తడిచిపోయిన బ్యాగ్.
చూపిస్తా. ఒకటా ఈ బ్యాగ్
తడిపేసరికి స్నోఫాల్ లో ఇంత జారుకుంటూ వచ్చింది తెలుసా. అది ఎవరికో వేసుకోమని ఇస్తే
అంకుల్కి ఇచ్చావు.
ఆ వదిలేసి వెళ్ళిపోయాడు, జారుకుంటూ వచ్చింది.
స్లైడ్ అయ్యి వచ్చిందా? ఓకే, ఇప్పుడు దీని బ్యాగ్స్ చూపిస్తా మీకు. ఒకటి దీని హ్యాండ్ బ్యాగ్స్ చూపిస్తా ఫస్ట్. ఇది రెండు, ఇంకొకటి ఏడో దాక్కుందంట. వావ్, మూడు, ఇదొకటి this bag, నాలుగు, ఇది బాహుబలి సూట్ కేస్.
ఇది చూసారా,
Thanks. ఇంకొంచెం తిప్పేసింది.
ఫైవ్ బ్యాగ్స్ మొత్తానికి. ఇప్పుడు ఈ బ్యాగ్స్లో ఏమున్నాయో చూద్దాం.
ఓకే,
నువ్వు చెప్తావా నన్ను చూసుకోమంటావా?
నువ్వు చూసుకో, నీ ఇష్టం.
అంత లేదు దా,
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నా ఒపీనియన్ వేస్టా?
వేస్ట్ ఊరికే అడిగేదా.
Bye guys. D practice ఎక్కడ?
D అనుకున్నావా?
ఓకే,
గో ఫస్ట్ ఆ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేయి, ఏముందో చూడు. అందంగా ఉంటావురా నువ్వు.
చెప్పాం కదా ఆల్రెడీ, అందంగా పుట్టడం తన తప్ప,
అందంగా ఉండడం తప్ప. ఇది మర్చిపోయావు.
అందంగా పుట్టడం తన తప్ప.
Makeup kit, makeup kit, makeup kit also.
ఏంట్రా Makeup kit ఏది ఏది ఒకసారి ఓపెన్ చేయి.
Makeup kit అందరికి అమ్మాయి అమ్మాయిలు
ఇప్పుడు చూడు ఇన్ని చేస్తుందా. నువ్వు పెట్టుకునేది ఇందులో ఏంటి చెప్పు.
I only put you know colour corrector ఒకటి, because dark circles కొంచెం కవర్ అవడానికి, అండ్ కన్సీలర్.
ఓకే,
ఆ రెండు వాడేదానికి ఇంత బ్యాగ్ ఎందుకు?
అంతే, అదే వాడతా.
లిప్స్టిక్ ఒకటి.
లిప్స్టిక్ కామన్.
మరి ఇవన్నీ ఎందుకురా? ఈ ఓన్లీ రెండు ఇట్లా పట్టుకో.
బై మిస్టేక్ ఏదన్నా సడన్గా వచ్చిందనుకో, ఏదన్నా అవసరం, ఫౌండేషన్ పెట్టాలి అనుకో, ఐ షాడో పెట్టాలనుకో, సడన్గా అవసరం వస్తే, ఇప్పుడు సడన్గా ఇంకా తెల్లగా కనబడాలి మొత్తం అంటే
ఏం అవసరం వస్తుంది నీకు? నువ్వు పెట్టావు కదా, నువ్వు పెట్టావు కదా.
అరే అవన్నీ మేము కూడా పెడతాం రా, కానీ మేము క్యారీ చేసే పౌచ్ ఒక్కటేరా.
నేను సేఫ్టీకి ఎక్స్ట్రా పెట్టుకుంటాను, అది నా బ్లడ్లో ఉంది, ఏం చేస్తాం.
ఓకే ఇక్కడ ఒక క్లిప్ ఉంది కదా గైస్, ఓకే అదొకటి చూపించు.
Okay, happy. Side bag.
Okay, ఇదే ఈ బ్యాగ్ ఎందుకు?
ఇది ఊరికే మనం ఎక్కడికన్నా సడన్గా క్యారీ చేసుకోవడానికి హ్యాండ్ హ్యాండీగా ఉండాలి కదా, అందుకని ఇది.
ఓకే,
అది హ్యాండీగా ఉండదా?
ఇది ఇలా పట్టుకుని వెళ్ళినా చెప్పు
ఓ అది ఓకే
అది అది ఓకేరా, అది అది
చెప్పు చూసావా
ఓకే
మేకప్ దిరా.
గైస్, చూసారా
ఓకే
ఓకే,
జడ్జెస్ ఎక్కడ?
ఓకే ఓకే.
అది మేకప్కి, ఇది హ్యాండ్ బ్యాగ్, జస్ట్ ఏదన్నా ఉంటే హ్యాండ్లో వేసుకోవడానికి.
ఇందులోపల ఏముందంటే బేసిక్ ఎసెన్షియల్స్ రా. ఫేస్ వాష్ వాష్ వాష్రూమ్లో ఉంది. ఇది moisturiser, sunscreen, and then ఇంకో ఏం చీటింగ్, బాడీ లోషన్, చిన్న వ్యాజ్లిన్ లిప్ బామ్ పగులుతాయి కాబట్టి, చిన్న టాబ్లెట్ హెడ్ఏక్ ఎప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి headache mandatory, so headache tablet.
cheating చేయొద్దు, కరెక్ట్గా చూపి. అన్నీ తీయాలి. ఓకే ఓకే.
మా అందరికన్నీ సరిపోగలరా?
సో వీళ్ళందరి వల్ల నాకు హెడ్ఏక్ వస్తుంది. చిన్న మిర్రర్, ఇంకేం నెయిల్ పాలిష్, నాకు ఉన్నవే తక్కువ నెయిల్స్, నెయిల్స్ కొంచెం అందంగా కనబడాలంటే చిన్న నెయిల్ పాలిష్.
ట్రిప్కి వచ్చేటప్పుడు వేసుకొని రావచ్చు కదరా, ఇక్కడ ఎందుకు? పోనీ ఇప్పుడు వేసావా?
ట్రిప్ కాలేదురా.
ఇప్పుడు వేసావా?
ట్రిప్కి ఏం తేలేదు, జనరల్గా ఉంటుంది. ఇది కాజల్, because ఎప్పుడు ఐలైనర్ పెట్టుకుని తిరగలేం కదా, కాజల్ అంటే చిన్న బ్యూటీ అంతే. C type cable iPad carry చేస్తా కాబట్టి అంతే, ఇంకేం లేవు.
ఓకే
ఇగో ఫ్లైట్ టికెట్స్ వచ్చినప్పుడు అంతే,
ఓకే
ఓకే,
డన్.
డన్.
ఇది ఒక్కసారి చూపి.
అది ఓకే.
ఇది హ్యాండ్ బ్యాగ్ కదా, మరి ఇది ఎందుకు?
ఇదే బ్యాగ్
ఇందులో పర్ఫ్యూమ్,
పర్ఫ్యూమ్ అందులో పడుతుంది కదరా.
బరువు ఎక్కువ అయిపోద్ది. ఇప్పుడు హ్యాండీగా ఉన్నప్పుడు హ్యాండీగా ఎప్పుడు పట్టుకెళ్తాం, లైట్ వెయిట్గా ఉన్నప్పుడు.
ఒక్క నిమిషం, ఇట్లా రెండు వేసుకునే బదులు
అలా రెండు వేసుకోను కదా, ఇది రూమ్ లో పెట్టడానికి, ఇది జస్ట్ బయటికి తీసుకెళ్ళడానికి.
మీరు వ్లాగ్ లో చూడండి, ఫుల్ వ్లాగ్. ఇది ఎవరో ఒకరి చేతిలో ఇచ్చినట్టున్నా తప్ప
ఇవాళ ఉందా, ఇవాళ ఉందా, ఇవాళ అది ఉంది, పింక్ బ్యాగ్ ఉంది, ఇది ఉంది, ఇది లేదు, ఇది ఇవాళ అక్కడే పెట్టేసా.
ఉంది కదరే.
సరే నా చెప్తా, లాగ్ అయిపోతుంది. Let me show you. So ఇప్పుడు ఆ హ్యాండ్ కూడా మనకు పెద్దగా అయిందనుకో,
అరే ఏంట్రా ఇది? ఇది నేనేడా చూడలేదు రే.
అది సడన్ గా పెద్దగా అయిపోయింది అనుకో, ఏదైనా చిన్న క్యూట్ ఫ్రాక్ వేసినప్పుడు ఎట్లుండే ఆంటీలా ఉంటా.
అరే మనం వచ్చింది ఏడికిరా ఇప్పుడు?
సో కసోలి కాదు, గుల్మర్గ్.
గుల్మర్గ్. ఇక్కడ నువ్వు షార్ట్ ఫ్రాక్ వేస్తావు.
బై మిస్టేక్ అది ఎప్పుడు పడి ఉంటుంది అలాగా. సో చిన్నది ఓన్లీ లిప్స్టిక్ క్యారీ చేసుకోవడానికి, క్యూట్ వాష్. ఓకే,
ఓన్లీ లిప్స్టిక్.
నిన్నెవడు చేసుకుంటాడో కానీ చచ్చాడే వాడి లగేజ్ అంతా మోయడానికి.
ఏం లేదు కొత్తది చూసావా, ఇప్పటివరకు వాడలేదు అంటే how
అలాంటి దాని దగ్గర ఆరెంజ్ ఉంది, పింక్ ఉంది, గ్రీన్ ఉంది.
తెచ్చానా?
తెస్తావు రేపేళ్ళుండే.
సో let me show you. అందరూ నా బ్యాగ్ ఉంది కదా అని వాడుకుంటారు, మళ్ళీ వాటర్ బాటిల్ వేసారు నా దాంట్లో.
అమ్మా అమ్మా ఇదంతా తూచి.
అరే కోమ్ ఆల్రెడీ ఆ బ్యాగ్ లో ఉంది కదరా, ఈ బ్యాగ్ లో
ఎక్కడుంది? ఏదిరా
సరే ఓకే, కోమ్స్ కూడా ఒక మూడు నాలుగు పట్టుకొస్తావు కదా, ఎందుకు ఎందుకు?
ఉందా? అవును, ఒకటి పెద్ద కోంబ్, because పెద్ద బ్యాగ్లో ఎప్పుడైనా సడన్గా అది మర్చిపోయి తీసుకొచ్చాను, పెద్ద కోంబ్. చిన్న కోంబ్ హ్యాండీ హ్యాండీ బ్యాగ్లో. బేసిక్ నాలెడ్జ్ అయితే తెలీదా మీకు? ఇది చిన్న hot heat heat bottle కాబట్టి that one.
Water bottle.
And కామ్గా ఉండదు, తిరుగుతూ ఉంటా కాబట్టి ఎప్పుడైనా లెగ్ ట్విస్ట్ అయినప్పుడు మళ్ళీ Sripriya లెగ్ టైర్ అయింది అనుకో, బాయ్ గాయస్.
క్లిప్స్ చూసారా గాయస్, ఒకటి రెండు అక్కడ మూడు.
ఇది లేడీస్ will understand, మీ అందరికీ తెలుసు క్లిప్స్ ఎన్ని తెచ్చుకున్నా పోతాయని చెప్పి. సో ఎక్స్ట్రా నేను క్యారీ చేస్తాను తెలియగా.
ఇంకో రెండు.
ఈ రెండు ఎక్కడ పెట్టుకోవడానికి రా?
ఇది టిక్ టిక్ క్లిప్స్. సో ఇంటికి ఎప్పుడైనా వస్తే ఇలా పెట్టుకుందామని.
అక్కడ కూడా ఉన్నాయి, ఆ బ్యాగ్లో కూడా ఉన్నాయి, ఆ బ్యాగ్లో ఉన్నాయి ఉన్నాయి.
ఏ బ్యాగ్లో లేవు టిక్ టిక్ క్లిప్స్ ఉన్నాయా?
ఓపెన్ చేయి.
లేవే.
ఇందాక వేరే బ్యాగ్లో చూసానే.
Thanks.
Okay.
నీ బ్యాగ్ కంటే నా బ్యాగ్ మీద కన్ను ఎక్కువ వేసింది కదా. నెక్స్ట్ ఆర్బిట్, బ్యాడ్ బ్రెత్ రాకుండా it's good thing. Okay, ఇది యాంక్లెట్ ఎప్పుడైనా కాళ్ళకి వేసుకుందాం అని. ఓకే,
వేసుకొని రావచ్చు కదరా ఎప్పుడన్నా దానికి.
ఇప్పుడు ఎందుకు వేసుకుంటా గుల్మార్గ్లో? సేఫ్ సైడ్ ఉంచు.
మరెందుకు తెచ్చినావు?
కామన్ బ్యాగ్ ఇది, ప్రతి ట్రిప్కి కామన్ బ్యాగ్.
అప్పుడు ట్రిప్కి వచ్చేటప్పుడు బరువు ఎక్కువ ఉంటాయి కదా, అన్ని తీసి కొన్ని మాత్రమే
ఆర్గనైజ్ చేసుకోవాలి.
ఆ బరువు
తెచ్చుకుంటాం
ఇందులో నువ్వా?
బాధ్యతలు మోసేవరు నేనే కదా. సో ఇంకో చిన్న బ్యాగ్
నిజం చెప్పు, ఏ రోజైనా బ్యాగులు మోసావారా?
నేనేరా.
మహా అయితే నీ కారు మోస్తుంది, ట్రిప్కి వస్తే మేము మోస్తాం.
ఇదిగో చిన్న చైన్, ఇందులో చైన్. సో అది తీసి చాలా రోజులు అయిపోయింది కాబట్టి అలా ముడిపడిపోయింది. ఓకే, మళ్ళీ close.
Okay.
Mouth freshener, mouth wash, ఎప్పుడన్నా బ్రష్ మర్చిపోతే ఇది ఉంటుంది సేఫ్ సైడ్.
oh
క్లిప్స్, చిన్న మాయిశ్చరైజర్ ఎక్స్ట్రా, Because అందులో మాయిశ్చరైజర్ అయిపోవచ్చింది అందుకే ఎక్స్ట్రా పెట్టుకున్నా.
అంతే. ఇవి ఉన్నాయిలే చిన్న చిన్నవి. ఇది పర్ఫ్యూమ్,
ఇది perfume which is costly costly నేను హ్యాండ్లో పెట్టుకోలేను.
ఇది చిన్న కాస్ట్లీ పర్ఫ్యూమ్
అది జూడియో. ఇది కూడా సడన్గా ఎప్పుడైనా బ్యాగ్లో గుడ్ ఐడియా గైస్, బ్యాగ్లో పెట్టుకుందాం అంతే.
అంతే. ఇది ఒక కోమ్ అంతే.
అంతేనా? ఎన్ని
Tooth paste
అక్కడ అయిపోయింది. ఇంకొకటి ఉంది చూడండి అక్కడ.
అక్కడ బ్యాగ్ బ్యాగ్లు ఏమున్నాయి?
నేను వేస్తా నేను వేస్తా వెళ్ళండి.
ఇంత పెద్ద పర్ఫ్యూమ్ పెట్టి కష్టం కాబట్టి ఓకే డన్.
ఇవి ఓకే రా, కానీ ఇవన్నీ బ్యాగ్లో పెట్టొచ్చు కదా, లగేజ్
కష్టం కానీ
బ్యాగ్లోనే పెట్టా కదా.
బ్యాగ్లో. ఆ బ్యాగ్ కాదు, లగేజ్ బ్యాగ్స్లో.
లగేజ్ బ్యాగ్ ఊరికే ఓపెన్ చేస్తూ ఉండాలి, చాలా హెక్టిక్ ఆ లగేజ్.
నువ్వు అసలు ఎప్పుడు ఓపెన్ చేస్తావు? ఓపెన్ చేసేవా పెడతావు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సో I can't రా, I have that phobia, I don't know why. ఎక్కువ దాస్తే I can't you know. So ఇది ఇవాల్టిది, ఇవాల్టిది కాబట్టి not countable. ఇవాళ అక్కడికి వెళ్ళాం కదా గుల్మార్గ్లో, పైకి వెళ్ళాం కదా స్నో దగ్గరికి, సో మ్యాండేటరీగా తీసుకు. ఇది ఎక్స్ట్రా ఇలాగా టోపీ పెట్టుకోవడానికి.
టోపీ పెట్టడానికి ఎవరికైనా పెట్టడానికా?
ఇగో ఇది ఆడ పెట్టారు చూడు.
ఇది వాళ్ళు కొన్నా, ఇది వాళ్ళు కొన్నా
ఆ టోపీ ఎందుకు?
ఫొటోస్కి. ఫొటోస్కి ఎంత క్యూట్గా ఉంది కదా, బాగుందని మళ్ళీ ఇదే చెప్పింది. కామెడీ ఏంటంటే నూట యాభై రూపాయలు కొన్నాను.
ఎంత? నూట యాభై రూపాయలు పెట్టుకుంది. ఎన్ని క్యాపులు కొంటావురా? ఒక క్యాప్ ఉంటే సరిపోదారా?
పడి ఉంటుంది కదా ఫొటోస్ కలా, ఫొటోస్ బాగా వస్తాయి కదా.
నీ లెఫ్ట్ ప్రొఫైల్ గుర్తుందా లేదా
ఇంకో ఇది, ఇది తెలుసు మీకు.
దాన్ని
నీకు?
బాయ్ బాయ్.
లెఫ్టే. ఇవి హుడీ, ఇవి వాళ్ళ మ్యాండేటరీ థింగ్స్.
ఇవి లైట్ రే చూపింది మళ్ళీ ఎందుకు.
ఓకే
చిన్న క్లిప్స్,
వావ్, చూడండి గైస్, మళ్ళీ ఇంకొక క్లిప్స్.
బుట్టి క్లిప్స్ ఇవి. ఇగో బేబీ హెయిర్స్ ఉంటే రాకుండా ఇలా పెట్టడానికి.
ఆ టిక్ టాక్లు ఇందాక కూడా అదే చెప్పినావు కదా, బేబీ హెయిర్ అని.
అది బేబీ హెయిర్ కాదు, ఫ్రంట్ హెయిర్.
ఇంకా చెప్పు, నాకు హెయిర్ స్టైల్ చేయడానికి ఇక్కడికి ఒక చిన్న క్లిప్.
కానీ ఇన్ని చెప్తుందా, ఫ్రంట్ హెయిర్ మొత్తం తీసుకుంటుంది మళ్ళా అది వస్తే పెట్టడానికి.
టిష్యూస్ మేకప్ వేసినప్పుడు.
ఒక్క మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ప్యాక్ ఓపెన్ కూడా చేయలేదు, ఇవి ఓపెనే చేయదు, ఇంతే ఉంటాయి,
అవును, గుల్ గుల్మార్గ్ వచ్చిన తర్వాత మేకప్ వేయనే లేదు గైజ్, అందుకే తీయలేదు.
కానీ మేకప్ కిట్ మాత్రం మొత్తం తెచ్చాం.
తెచ్చాను, సేఫ్ సైడ్ ఉంటుంది కదా.
ఏం వాడదు, అన్ని పట్టుకొస్తుంది అంతే.
అదే మ్యాజిక్.
ఇది ఎందుకో వచ్చింది నా దాంట్లో తెలియదు.
ఎన్ని కేబుల్?
కేబుల్ సంబంధం లేని కేబుల్ ఇది, ఎవరి దగ్గర ఈ ఫోన్ కూడా లేదు.
అక్కడ ఒక కేబుల్, ఇక్కడ ఒక కేబుల్. Okay, moisturiser, one more moisturiser.
body body Lotion ఇది చిన్నది ఉంది, అది అయిపోద్ది ఎప్పుడన్నా అయిపోవచ్చు, ఇంక అందరూ వాడతారు.
ఇందాక అక్కడ కూడా బాడీ లోషనే ఉంది కదా.
సో పెద్దది
చిన్నది ఏంటి పెద్దది ఏంటి?
బాడీ లోషన్, వ్యాజ్ పెద్ద వ్యాజ్లిన్ నా దగ్గర ఉంటే చూసి చిన్న వ్యాజ్లిన్. సో అది అయిపోతే ఇల్లు నుంచి అందులో షిఫ్ట్ చేయడం అంతే అంతే.
ఇది మమ్మీ, అది డాటరా?
కానీ అది అయిపోతే ఇంకోటి కొంటా తప్ప ఇలాకెళ్ళి వాడదు
The main most ఇంపార్టెంట్ శానిటైజర్, ఇప్పుడు వాడనే లేదు. అండ్ సన్ స్క్రీన్ అది అయిపోతే ఇది మాస్క్స్ గైస్.
ఒకటి రెండు మూడు, ఒక్కటన్నా వాడుతుందా? వాడదు.
వాడదు.
And the main power bank. Wow, తడిచిపోయిందిగా.
ఏది ఆ పవర్ బ్యాంక్ తెస్తుందా? నా ఫోన్ ఛార్జింగ్ లేదు, నా ఫోన్ ఛార్జింగ్ లేదు అంటేనే కానీ అది పవర్ బ్యాంక్ మాత్రం వాడదు.
పొద్దున్న టెన్ టైమ్స్ చెప్పేదాన్ని ఛార్జింగ్ పెట్టవే ఛార్జింగ్ పెట్టవే.
అంతే, వాడేదే లేదు. అంతే గైస్. ఓకే,
వావ్, ఎవర్రా ఇది?
పాన్ కార్డ్ లేదు.
ఎవరి అందగత్తె?
Swetha Naidu. ఓ ఇంకో పవర్ బ్యాంక్ కూడా ఉంది నాకు తెలియకుండా.
అందగత్తె.
Thanks, హ్యాపీగా నువ్వు.
ఇదిగోండి, ఏడికెళ్ళినా ఇది ఒకటి క్యారీ చేస్తుంది.
మస్ట్ మచ్ నీడెడ్.
అది ఇక్కడ మస్ట్, ఇక్కడ మస్ట్. మేము డీసెట్లో ఉన్నా ఇదే పట్టుకొస్తుంది, ఆడ హైదరాబాద్లో ఏడికన్నా వెళ్ళినా ఇదే పట్టుకొస్తుంది.
మంచిదే కదరా షాల్ ఉంటే ఎక్కడన్నా కప్పుకోవచ్చు. మనకి ఏదైనా డ్రెస్ ఇబ్బందిగా ఉన్నప్పుడు కూడా it will help us. Am I right? Appreciate రా, బేసిక్ నాలెడ్జ్ అది.
ఎలా రాలా
వావ్,
it కాదు గైస్, ఇది బేసిక్గా మనం ఏం చేస్తాం, ఎడికన్నా ట్రిప్కి వెళ్ళేటప్పుడు బట్టలు నీట్గా మడత పెట్టి ఓ పక్కకు ఆర్గనైజ్ చేసుకుంటూ వస్తాం.
ఇది కుర్చీ ఆ మడత పెట్టడానికి బట్టలు గైస్.
ఇది అలా కాదు, ఏంట్రా మళ్ళీ చెప్పు డైలాగు.
ఇది కుర్చీ ఆ మడత పెట్టడానికి బట్టలు. Simple logic.
ఎలా రాలా?
బేసికల్లీ బట్టలు మడత పెట్టే వస్తాను రా, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని తారుమారు అయిపోయి దేని కదా అటు పడిపోతూ ఉంటాయి.
నీకు విషయం చెప్పనా?
చెప్పు.
నువ్వు ప్యాక్ చేసిన వెంటనే కూడా నీకు తెలియకుండా నీ బట్టలను షూట్ చేశా. అప్పుడు కూడా ఏం బట్టలు మడత పెట్టలేవు, ఇట్లనే ఉన్నాయి.
నేను క్లియర్గా మడత పెట్టే వచ్చాను. దివ్య నేను కలిసి మడత పెట్టాం. ఏమంటావు దివ్య?
అమ్మో
ప్యాక్ చేసిన సరే ఇప్పుడు ఏంటి చెప్పు నీకు.
ఇట్లా వేసుకొని వస్తుంది అంతే.
అంతలేదు.
సరే చూపిరా, ఏమేం తెస్తున్నావు అసలు నువ్వు?
సో బేసికల్లీ మంచులో శారీ వేసుకుందాం అనుకున్నాం. కామెడీ ఏంటంటే కట్ చేస్తే ఐదారు బట్టలు వేసుకుని వెళ్ళాం మంచుకి. సో రెండు శారీస్ తెచ్చుకున్న సేఫ్ సైడ్, ఒకటి ఆరెంజ్ ఒకటి రెడ్, కానీ ఒకటే బ్లౌజ్ రెండింటికి. బై గైస్, thanks నా చేతి పని చేయించడానికే కదా వచ్చారు.
మడత తిట్టుకున్నావా?
కృష్ణ దేవుడు ఉంటారా,
తిట్టుకున్నావా?
నేను ఎందుకు తిట్టుకుంటానే,
గట్టిగా తిట్టుకొని ఉంటది.
దొంగ వచ్చి మొత్తం చూపిస్తుంది లగేజ్.
నన్నే కదా తగిలినా నన్ను అంటారు కామెడీ.
ఆ రోజు అన్న అక్కడ దిగారు కదా ఇవన్నీ, నేను రాను ఎంజాయ్ చేస్తూ.
చూసారా, ఇప్పుడు ఫోల్డ్ చేస్తుంది లగేజ్ అంతా.
అంత లేదు, ఆల్రెడీ ఫోల్డ్ అయింది. ఇది మా అక్క ఇచ్చింది
కాదురా, కాదు కాదు, నువ్వు ఎన్ని రోజులకు వస్తున్నావు వచ్చావు అనుకున్నావు?
ఫోర్ డేస్.
ఫోర్ డేస్ కదా. ఫోర్ డేస్కి ఎన్ని బట్టలు వేస్తావు?
నేను ఫోర్కి టెన్ తెచ్చుకున్నా. టూ టూ డే morning టెన్.
టెన్నే కదా, టెన్నే కదా. ఓకే, ఒక్కసారి ఇక్కడ కౌంట్ చేయవు ఒక్కొక్కటి.
కొన్ని కొన్ని దాంట్లో ఎక్స్ట్రా తెచ్చుకున్నాను, ఎందుకంటే అది బాగోకపోతే ఇది వేసుకోవచ్చు కదా అని.
నువ్వేం చెప్పావు? టెన్, ఫోర్, ఫోర్కి మ్యాక్స్ సిక్స్ వేస్తాం.
టెన్ నా మైండ్లో ఉండింది.
ఓకే ఓకే, నువ్వు సిక్స్
ఏమో నేను ట్వెల్వ్ వేయచ్చేమో, అందుకే ఎక్స్ట్రా తెచ్చానేమో.
ఎందుకు వేస్తావురా?
ఫొటోస్ కోసం మళ్ళీ మళ్ళీ వస్తామా గుల్మార్గ్ రాము. సో వచ్చినప్పుడే అన్ని బట్టలు వేసుకుని దిగాలి. సింపుల్ లాజిక్ రా.
కాదురా, లోపల వేసుకున్నామా ఎవరికి కనపడదు. మనం దిగేది అన్ని జాకెట్లతోనే కదరా.
ఓన్లీ జాకెట్సే కదా.
బయట తిరిగేటప్పుడు ఇంట్లోనే రెడీ అయ్యి వెళ్ళొచ్చేమో. ఇంట్లో ఇప్పుడు ఈ లొకేషన్లో నేను రెండు మూడు డ్రెస్సులు వేసుకుని దిగొచ్చేమో, ఏమంటావు?
కంటెంట్ క్రియేటర్ రా నువ్వు.
చూసావా, సింపుల్ లాజిక్.
చిటికెలు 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 రా.
ఇది మా అక్క ఇచ్చింది డ్రెస్ ఒకటి, పాపం మా అక్క ఫీల్ వద్దని తీసుకొచ్చా.
వేసుకుందామని కాదు, అక్క ఫీల్ వద్దని తెచ్చింది. ఓకే, అక్క ఫీల్ వద్దని తెచ్చావు.
ఇది మా అక్క ఇచ్చిన టాప్, ఇది వేసుకుందామని. ఇది జారాలో ఎప్పుడో ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ కొన్ని ఎప్పుడో కేయలే ట్యాగ్ ఉంది.
ఆ ట్యాగ్ కూడా వీకదు అంతే తెస్తుంది.
సో ఇక్కడ వేద్దామని తెచ్చి ఇప్పటికి వేయలా, అది వేరే విషయం.
ఓకే,
ఇది లంగా, ఇది దివ్య కోసం తెచ్చాను నేను. కామెడీ ఏంటంటే దానికోసం నేను ఎక్స్ట్రా లగేజ్ అందరి కోసం మళ్ళీ ఇప్పుడు వచ్చాను రెండు మూడు జాకెట్లు తెచ్చాను. ప్రియా ఏ నీ అన్ని పట్టుకురావే వేసుకుందామే, ఎవరికేం కావాలో వేసుకుందామని ప్రియానే అని నన్నో లేదో నవ్వుకే అర్థం.
అరే ఆల్రెడీ
ఎవరే గీతాంజలి మళ్ళీ వచ్చింది, Sripriya మళ్ళీ వచ్చింది, Sripriya మళ్ళీ వచ్చింది.
అరే ఆల్రెడీ నేను ఇంట్రో అదే చెప్పారా, బట్టలు అంటే ఓకే అని.
చూసారా?
కానీ ఆ బట్టలు కూడా ఇన్ని వేస్తావు చూడు. అది ఇదిగో ఇక్కడ ఇంకో బ్యాగ్.
ఏం లేదురా, ఇది సింపుల్ బాడీ వాష్.
ఇటు అరే ఇటు ఇట్రా ఇట్రా
హలో కారిపోయింది చూసారా మీ దిష్టికి? చెప్పా కదా బాడీ
ఒకసారి. అరే స్వే నేను తీస్తా ఇటు.
మళ్ళీ ఇంకో బ్యాగా?
ఇది ఇంకో బ్యాగ్.
అందులో మేకప్ లేదు,
ఇందాక ఒక మాయిశ్చరైజర్ తీసింది కదా, ఇది ఇంకో మాయిశ్చరైజర్.
బాడీ లోషన్. సడన్గా సడన్గా మర్చిపోయాను ఎక్కడ పెట్టా అని.
ఎందుకే అది?
One eternity later.
తుడురా.
ఇందాక ఏం చెప్పింది? టిష్యూ పేపర్స్ తెచ్చింది కదా, వెట్ టిష్యూస్. కానీ ఫైనల్గా వాడుతుందా? వాడదు.
వెట్ టిష్యూస్ దేనికింద తుడుస్తాను?
ఏ
ఆల్రెడీ బాడీలో షవర్ జెల్ పడిపోయింది. షవర్ జెల్ ఎవరన్నా వెట్ టిష్యూస్తో తుడిస్తే, ఎవరన్నా వెట్ టిష్యూస్
అరే ఇప్పుడు మరి ఇప్పుడు రాజేష్ ఎందుకు అడిగినావు? వెట్ అది రికార్డ్ అవ్వలేదు. రాజేష్ వెట్ టిష్యూస్ ఉన్నాయా?
వెట్ టిష్యూస్ అడగలే, టిష్యూస్ అడిగా. రాజేష్ టిష్యూస్ ఉంటే ఇవ్వవా అన్న, వాడు లేవన్నాడు. సో పక్కనే టవల్ ఉంది, టవల్తో తుడిచా. బేసిక్ నాలెడ్జ్ రా. ఏంటండి
అందంగా పుట్టడం తన తప్ప.
పనులు చేసుకోవడం నా తప్ప.
ఇప్పుడు ఆ బ్యాగ్ ఓపెన్ చేయి పాప. ఇప్పుడు ఈ బాగు సర్దినట్టే కదా, రేపు మార్నింగ్ లేట్ చేయవు కదా మళ్ళా.
నేను ఎక్కడ లేట్ చేస్తా, మీరే లేట్, మీరే లేట్.
నైన్కి వెళ్దాం, నైన్కి వెళ్దాం అనుకుంటే టూ అవర్స్ లగేజ్ సర్ది ట్వెల్వ్కి వస్తుంది.
ఎవరు లేట్ పొద్దున?
అట్లుంటది మనతోని.
వావ్, ఎంత బాగుంది తెలుసారా నీ రూమ్. ఇంకెప్పుడు నా రూమ్లో కాదు, ఇంకెప్పుడు నువ్వైతే నా రూమ్కి.
ఎలా రారా అంత నీట్గా పెట్టుకున్నావు?
నేను అసలు ఇంట్రెస్ట్ లేదు అసలు.
ఒకసారి అక్కడ ప్యాన్ చేయి.
ఫస్ట్ నేనే చెప్పాను దానికి.
ప్లేట్ ప్లేట్ ఎక్కడ పెట్టారో నేర్చుకోండి మీరు కూడా, అలా పెట్టాలి ప్లేట్.
ఏది ఏ ప్లేట్? అది నాది కాదు, అది ప్లేట్.
అదిగో సాసర్ నీది కాదురా, కానీ నీ రూమే కదరా.
మధ్యలో స్టీవ్ వచ్చాడు, స్టీవ్ వచ్చాడు పెట్టేశాడు.
ఓ ఇదేనా?
ఇదే this is my one more bag.
oh చూపిరా.
ఇది హ్యాండ్ లగేజ్ అనమాట. అది చెక్ ఇన్ లగేజ్ పెట్టేసాము. This one is hand luggage which I will carry with me all the time.
You will carry, she will carry, but we have to hold everything.
ఇది పెద్ద హోల్డ్. ఇది
ఈసారి చెక్ ఇన్ చేసే టైంలో కూడా వీడియో తీస్తా నెక్స్ట్ time.
తీయవే, let's do it.
Rajesh అసలు తను బ్యాగే ఇవ్వలేదంట నీకు ఇప్పటివరకు హ్యాండ్ బ్యాగ్.
కార్లో నుంచి కార్లో నుంచి దీని లగేజ్ వాడిని ప్యాన్ చేయి ఒకసారి.
రాజేష్కి ఇచ్చాను నేను, ఒప్పుకుంటా. రాజేష్ ఖాళీ చేతులతో ఉన్నాడు
రాజ్
ఏ
కాబట్టి ఇచ్చాను.
రాజేష్ దాని హ్యాండ్ బ్యాగ్ పట్టుకునేది ఎవరు? దాని బ్యాగ్స్ హ్యాండిల్ చేసేది ఎవరు చెప్పు.
ఎవరు?
అందరా? నువ్వు చెప్పురా.
అందరు పట్టుకుంటారు.
నువ్వు కూడా పట్టుకుని నీ చేత
నేను పట్టుకోలేనా?
నేను పట్టుకున్నా, పట్టుకున్నాను పట్టుకున్నా.
మోపిస్తుందా లేదా?
చూసా
అదిగో నీ షార్ట్ వేస్తా అక్కడ ప్రూఫ్కి.
పట్టుకుంటే తప్పేముందిరా, ఖాళీగా ఉన్న చేతులు.
ఏ మీరు కావాలంటే ఎక్కడ వ్లాగ్స్ అన్నా చూడండి, ఒక్క లగేజ్ కూడా ఇది వేయడం పోయేదు, అందరం మోస్తాం తప్ప అది తప్ప. అదిగో ఇక్కడ ఇంకో జాకెట్. వావ్,
ఇది నాది కాదు, మళ్ళీ మహబూబే ఇచ్చాడు. కలర్ బాగుంటుంది అక్కడ వేసుకో అని చెప్పి ఇచ్చాడు, తీసుకున్నా తప్ప. ఇస్తుంటే కూడా తీసుకోద్దా నేను ఎవరన్నా? బేసిక్.
కొన్ని అక్కిచ్చిందని తెచ్చి, కొన్ని మహబూబ్ ఇచ్చాడని తెచ్చి
అన్నారు.
కాల్ చేయనా ఇప్పుడే? ఇది కూడా ఇది కూడా మహబూబే ఇచ్చాడు. యాక్చువల్లీ నాదే, యాక్చువల్లీ నాదే, కానీ ఆస్ట్రేలియాలో నేను అడిగా బాగుండో తీసుకున్నా అంటే ఆస్ట్రేలియా నుంచి తెచ్చాడు.
అందుకే కాదు.
సో నేను వెంటనే తీసుకున్నాను. Bye guys. ఎక్కడో చూసినట్టు ఉండొచ్చు మీకు, బట్ ఇది నాదే.
నీదే నీదే కాదు.
ఓకే, నీ వైపే చూస్తుంటే.
వాయిస్
చూస్తుంటే.
సో ఇది అక్కడ లగేజ్ ఎక్కువ సరిపోదు కాబట్టి హ్యాండ్ చెక్ హ్యాండ్ లగేజ్లో పెట్టా. This two. Okay, now
okay, దానికి ఒక్కదానికి ఒక బ్యాగ్. సరే ఈసారి అంటే ఈసారి అంటే అది ఉంది, ఈ బ్యాగ్ తెచ్చినావు.
ఇది
ప్రతిసారి ఇది కూడా తెస్తావు కదా, ఎందుకు?
అవును, ప్రతిసారి వేరేది కూడా ఉంటాయి కదా ఎక్స్ట్రా, అందుకని.
ప్రతిసారి hair dryer, hair straightener, hair curler.
అవును Exactly
ఈసారి అంటే జుట్టు అంతా ఎలాగో తడుస్తుంది అని
తడుస్తుంది కాబట్టి
కానీ అన్ని చేస్తుందా, కానీ ఏ ఒక్కరోజు స్టైలింగ్ చేయదు.
చేయదు.
చెయ్యదా? టూర్లో చూడలేదు, అందరు నాది వాడారు. మళ్ళీ కర్ల్స్ చేయవా నాకు కర్ల్స్ చేయవని వచ్చారు.
ఏదో ఒక్క రోజు వాడినవులే కానీ
ఒక్క ఒక్కరోజే అందరు వచ్చారు నా దగ్గర. మళ్ళీ తేకపోయింటే ఎవ్వరు వచ్చిన వాళ్ళు కాదు. Who is best రా?
నువ్వు తెచ్చావు కాబట్టి వచ్చాం రవి.
నువ్వు తెచ్చావు కాబట్టి కాదురా, మేము ఇది తెస్తుంది.
మరి దాన్ని క్వశ్చన్ చేయకూడదు.
అరే girls you can ready no అంటది. మొన్న అడిగినప్పుడు మేము చేసుకోవడం తప్ప.
నేను అసలు ఎప్పుడు అడగలేదు. మీ అంత అరే నాకు చేయరా, అరే నాకు చేయరా అని అడిగింది వీళ్ళే. Bye guys.
అమ్మో, ఇంకేమో ఉందిగా.
అమ్మో ఇది బాక్స్
గాగ్స్ ఒకటి, మెహబూబ్ దా ఇది కూడా
అవుట్ఫిట్ కూడా ఇందాక త్రీ పాయింట్స్ వచ్చా ప్రియా.
నాదే
రెండు, కోటిలో వంద రూపాయలకు కొన్నావు కదా.
కాదు, బెస్ట్ ఫ్యాషన్లో రెండు వందల యాభైకి కొన్నా.
నేను చెప్పా కదా పొద్దున్నే ఒకటి.
ఇది మహబూబ్దే.
మూడు, నాలుగు, అంతే. ఇవన్నీ టాబ్లెట్స్. ఓకే,
ఏవో అనుకుంటా tablet, fever tablet guys.
ఇంకిందా
Safety pins, safe side శారీకి తెచ్చుకున్నాం కానీ
టిష్యూస్ చూడండి, ఇందాక లేవనింది కదా, టిష్యూస్ ఉన్నాయి కానీ దీని దగ్గర చూడదు, అన్ని పక్కన వాళ్ళు అడుగుతుంది.
ఉన్నాయి, లేవని లేదు, అడిగాను రాజేష్ నిన్న. అంతే. నెక్స్ట్ టైం నేను చూడే ఒక్క బ్యాగ్తో వస్తే ఒక్కలని నన్ను ఒక్కటి అడగండి, అయిపోయారు.
అడగంరా నువ్వు ప్లీజ్, ఒక్క బ్యాగ్, ఒక్క బ్యాగ్తో నువ్వు
నేను అసలు
నువ్వు ఒక్క బ్యాగుతో రా,
రారా చాలు చాలు.
బెట్ బెటర్
ఇందాకేమో తీసావు డబ్బా,
ఒక్క బ్యాగు ఒక హ్యాండ్ బ్యాగ్, అంతకు మించి ఇంకేం ఉండొద్దు.
my main ఐప్యాడ్.
ఐప్యాడ్, అది ఇక్కడే ఉంటది
ఇలాంటి బోరింగ్ పీపుల్తో వస్తే బోర్ కొడుతుందని చెప్పి ముందే ఐప్యాడ్లో సిరీస్ అవన్నీ డౌన్లోడ్ చేసుకున్నా, బోర్ కొట్టినప్పుడు చూద్దామని
ఫ్లైట్లో తప్ప ఏడా చూడదు అది.
అనుకుంటుంది ప్రియా. అంతే. నిన్న నైట్ చూసాం లేదా మనం, ప్రూఫ్. అండ్ ఇది కొత్త మాయిశ్చరైజర్ మళ్ళీ కొన్నాను,
ఏదో ఒక ఎపిసోడ్లో.
న్యూట్రిజన్ చాలా బాగుంది,
అదిగో బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ప్రూఫ్, అందుకే కొన్నా.
వావ్,
సో ఈ చలిలో ఎలా ఉంటుంది స్కిన్, ఎలా ఉంటుందో, ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు కాబట్టి
చాలా బాగుంది అది, చాలా స్మూత్ అవుతుంది తెలుసా.
మిగతా రెండు మాయిశ్చర్ పనిచేయవా
పని చేస్తా. ఇది కూడా అది పని చేయకపోతే ఇవి ఎలా ఉంటుంది అని చెప్పి తెచ్చుకున్నా. కొంచెం costly but it's worth.
guys? ఇది
But worth it,
My favourite, my favourite ఇది.
నిజంగా ప్రమోషన్ అయితే కాదు, వాళ్ళ genuine review.
even my two.
So ఇందులో కొన్ని షూస్ ఉన్నాయి, ఇవాళ వేసుకుని వెళ్ళా కాబట్టి అది ఉతకడానికి వేసాము.
షూస్ కూడా తెస్తుంది, చెప్పులు కూడా ఎన్ని చేత జెన్యూన్గా చెప్పు.
ఇగో ఇక్కడ జెన్యున్గా చెప్తాను నేను, అందులో ఏముంది, I'm proud that I get so many things. నాకు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు అప్పుడు. ఇది ఒక చెప్పులు శారీలో వేసుకోవచ్చు, కొత్తవి ఇంకా తీయలేదు.
కొత్తవి
శారీలో వేసుకోవచ్చు, శారీలో అసలు కనిపిస్తాయా?
శారీ మీద వేసుకోవచ్చు, శారీ మీద షూ వేస్తే బాగోదు కాబట్టి I got extra. Black shoe తెచ్చా కాబట్టి వైట్ షూ ఖచ్చితంగా ఉండాలి
ఎందుకు?
ఫొటోస్కి,
బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ బాగుంటుందని.
బాగుంటుంది అంతే సింపుల్. వైట్ దేని మీద నేయచ్చు. అండ్ బ్లాక్ షూస్ ఇప్పుడు ఇందాక వేసుకొచ్చాం కాబట్టి తడిచున్నాయి, సో అది I can show it right now.
ఆ క్యాప్ కూడా నీదే కదా,
ఏది ఇది నాదే.
చెప్పు. ప్రతి అవుట్ఫిట్కి మ్యాచ్ అవుతుంది అందుకే తెచ్చా.
అలా ఏం లేదు, ఎక్స్ట్రా తెచ్చుకున్నా అంతే ఊరికే. రోజు ఒకటే క్యాప్ వేసుకుని దిగలేం కదా ఫోటో, అందుకని ఎక్స్ట్రా గ్లౌస్ అవన్నీ ఆరేయడానికి వేసా బేసిక్ అంతేరా.
ఓకే, దీంతో పాటు ఇంకా స్టఫ్ దీని ఉన్నాయి, కాకపోతే అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి.
ఇదిగో ఇట్లా కొన్ని జాకెట్స్, ఇక్కడ జాకెట్స్, అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ, అగో ఆ వెనకాల ఇక్కడ ఇక్కడ.
ఇంక ఇప్పుడు అవన్నీ ఇదిగో ఈ జాకెట్స్ బ్రో, మీరు వెళ్ళండి, మేము వస్తాం.
అవి దివ్య కూడా ఉన్నాయి కొంచెం. మూడు జాకెట్లు ఉన్నాయి గైస్. ఇవాళ ఒకటి స్టీవ్ వాడాడు, ఒకటి ప్రియా వాడింది, ఒకటి దివ్య వాడింది, ఒకటి రాజేష్ వాడు, ఒకటి నేను వాడా.
మేము ఎందుకు వాడాం, ఎలాగో నువ్వు తెచ్చావు కాబట్టి దానికి న్యాయం చేయడానికి మేము
కానీ నాకు ఇవ్వలే,
న్యాయం నేను
వాడతాం.
కానీ నాకు ఇవ్వలేదు, కానీ నేను అడిగితే ఇవ్వలేదు.
చేస్తా ఫైవ్ డేస్లో, ఫైవ్ డేస్ ఫైవ్ డేస్లో ఒకటి నేను ఇస్తా. నువ్వు ఎప్పుడు అడిగావే నన్ను?
మనోభావాలు దెబ్బతిన్నాయంట అక్కడ.
అడిగా
నువ్వు నన్ను ఎప్పుడు అడిగావే?
ఏడుస్తుంది అంశు.
ఎప్పుడు అడిగింది మనిషి నన్ను?
అడిగింది అడిగింది కదా పొద్దున.
అడిగిందా? ఎప్పుడే? ఎప్పుడే? పొద్దున అసలు నాతో మాట్లాడావా?
ఆ?
ఎప్పుడు అడిగావు? నాకు గుర్తే లేదు.
నీకు ఎందుకు గుర్తుంటది?
నేను వినలే. నా దగ్గర అన్ని ఉంటే నేను ఎందుకు ఇవ్వనే?
నువ్వు అందంగా పుట్టడం వల్ల నీకు ఏది వినిపించట్లేదు.
సో ఇదనమాట మా శ్వేతాస్ లగేజ్ ప్యాకింగ్ టు our trip.
సంగతి. హ్యాపీగా కంటెంట్ వచ్చింది ఒక బ్లాగ్ అంతా.
చాలా మంది ఫ్యాన్స్ ఇట్లా వెయిట్ చేస్తూ ఉంటారు నీ బ్యాగ్లో ఏముంది అని చెప్పి.
ఫ్యాన్సే కదా, thanks. కింద ఎవరు ఏమంటారేమో.
కాదు ట్రిప్కే కాదు, డీ షోకి రా, వన్ డే షూట్ అవుతుంది. ఇంత ఈ బ్యాగ్ ఇస్తుంది.
ఇవే బ్యాగులు పట్టుకొని వస్తుందేమో.
ఆ ఇవే bags ఇదిగో వన్ టూ
Same bags, same two bags తెస్తాను. ఎందుకంటే డీ షూట్ మాకు మా ఇంటి నుంచి టూ అవర్స్ గ్యాప్, ప్లస్ అక్కడ సిగ్నల్ సరిగ్గా రావు. ఏ ఒక్కటి మర్చిపోయినా మళ్ళీ కాల్ చేయాలని it is a very big task and చాలా టఫ్, నీకు తెలుసు ఆ విషయం. సో నేను మళ్ళీ ఇంకొక డబుల్ పని ఎందుకని ఒకే రోజు అన్నీ తెచ్చేసుకుంటా. సేఫ్ సైడ్ ఎక్స్ట్రా అవసరమైన అవసరం లేకపోయినా నాకు అవసరమేమో అనిపించిన అన్నీ తెచ్చేస్తాను. సో నాకు చాలాసార్లు హెల్ప్ అయింది అలా. సో అందుకే అన్ని చోట్ల అలానే క్యారీ చేస్తూ ఉంటాను.
సేమ్ డీ సెట్ కూడా ఒకటి రెండు ఆ హ్యాండ్ బ్యాగ్స్ అన్ని పట్టుకొస్తుంది. ప్లస్ మేకప్ దీని ఏమైనా వాడుతుందా? అస్సలు మేకప్ మ్యాన్ ఉంటాడు, ఆ మెయిన్ మెయిన్ ఫౌండేషన్ అలాంటివి వాడతాడేమో.
నాదే వాడతాడు. నో, వంశీ నాదే వాడతాడు. బేస్ ఒక్కటి వాడేస్తాడు, డెర్మాది ఒకటి, మిగతాదంతా నావే వాడతాడు. Because పడవు కదా కొన్ని కొన్ని స్కిన్ care, so నాదే తీసుకెళ్తా ఖచ్చితంగా.
Okay okay so okay accepted. But ఒక్కసారి Swetha what what's in my car అని ఒకరోజు షార్ట్ చేసి పెడతా. అసలు ఆ కార్ కూడా ఒక ఇల్లులో ఉంటది అనమాట. ఇప్పుడు రూమ్ ఎలా ఉందో ఆ కార్ కూడా అలానే ఉంటది. సో ఇలాంటి ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ గ్యాంగ్ లో కూడా ఉండే ఉండొచ్చు, ఆర్ మీరే అయ్యి ఉండొచ్చు. కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, వాళ్ళని ట్యాగ్ చేయండి. అండ్ యా, ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు, like, comment, share and subscribe to Sripriya.
Like, share and comment, subscribe my channel Swetha Naidu. Bye guys.
And పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.
మాకు బెల్ సౌండ్ వస్తుంది బేసిక్.
So that you will never miss the vlog.
Bye guys.
Keep loving guys, lots of love.